నటుడు నాగార్జున కొడుకు నాగ చైతన్య ఎంగేజ్మెంట్ జరిగింది. నాగ చైతన్య మొదట సమంతాను వివాహం చేసుకున్నారు. వాళ్ళిద్దరికి సరిపడక మూడేళ్ల తర్వాత డైవర్స్ తీసుకున్నారు. ఆ తర్వాత మనకి చాలాసార్లు సోషల్ మీడియాలో శోభితా ధూళిపాళతో తను కనిపించారు. లండను, ఫారెన్ వెకేషన్స్ వాటిల్లో కనిపించారు. అప్పుడు రూమర్స్ స్ప్రెడ్ అయ్యాయి. కానీ నాగ చైతన్య ఎక్కడా తను బయటపడలేదు. శోభిత మేము ఫ్రెండ్స్ మాత్రమే అని చెప్పింది ఎక్కడ కలిసి కలిసినా కానీ ఎవరు అడిగినా కానీ. లాస్ట్కి అట్లీస్ట్ వీరు వివాహం చేసుకోబోతున్నారని తెలిసిపోయింది. నాగార్జున గారి ఇంట్లో చాలా సింపుల్గా వాళ్ళ ఫ్యామిలీ మధ్యలో ఎంగేజ్మెంట్ జరిగింది. ఈ విషయం నాగార్జున గారే సోషల్ మీడియా ద్వారా అనౌన్స్ చేశారు. శోభిత ధూళిపాళ కూడా తను మన తెలుగు అమ్మాయే, తెనాలికి చెందిన అమ్మాయి. తను ఒక మోడల్, యాక్ట్రెస్. తను మంచి సినిమాలు చేసింది. గూఢచారి సినిమాలో కూడా కనిపించింది. ఈ ఎంగేజ్మెంట్ ఫంక్షన్ చాలా సింపుల్గా, గ్రాండ్గా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో మాత్రమే చేసుకున్నారని తెలుస్తుంది. నాగార్జున గారి ఇంటిలో జరిగింది. ఈ ఫంక్షన్లో మీరు ఫొటోస్లో చూడొచ్చు. Naga Chaitanya mother family, Nagarjuna family, Sobhita Dhulipala ఫ్యామిలీతో జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Congratulations to new couple Naga Chaitanya and Dhulipala Sobhita. ఇప్పుడు రూమర్స్కి చెక్ పెట్టి వీరిద్దరూ ఒకటి కాబోతున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.